మేడారం వచ్చే భక్తులకు అత్యాధునిక వైద్య సేవలు అందించడానికి ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామని ములుగు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి అల్లం అప్పయ్య మెట్రో ఉదయంతో తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 2024 మహాజాతరకు ముందస్తుగా వచ్చే భక్తుల కోసం దేవస్థానం ప్రాంగణంలో ఉన్న టీటీడీ కళ్యాణ మండపంలో వైద్య సేవలు అందిస్తున్నామని తెలిపారు. మహాజాతరకు విచ్చేసే భక్తుల కోసం ప్రత్యేక పడకల ఏర్పాట్లు, 102, 108 వాహనాలు అందుబాటులో ఉంచడం, వివిధ వైద్య సేవలు అనుభవం కలిగిన డాక్టర్లను కూడా అందుబాటులో ఉంచుతున్నామని, మందులు, పరీక్షలు ఉచితంగా చేయనున్నామని, ప్రజలకు అసౌకర్యాలు కలగకుండా అన్ని రకాల చర్యలు చేపడుతున్నామని తెలిపారు. Deputy DMHO doctor Koram Kranthi Kumar, వైద్య సిబ్బంది, ఏఎన్ఎం, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
METRO UDAYAM యాజమాన్యానికి ప్లస్ శ్రీ సమ్మక్క సారలమ్మలను దర్శించుకోవడానికి వచ్చే భక్తులందరికీ కానీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మేము దాదాపుగా ఇది నాకు నాలుగవ జాతర 2018, 20, 22, ఈ 24వ జాతర కూడా నిర్వహించబోతున్నాం. ప్రతి జాతరకు దాదాపు భక్తుల రద్దీ అయితే పెరుగుతూ వస్తుంది. గత 20వ జాతర అప్పుడు జాతర నిర్వహణ తర్వాత కోవిడ్ వచ్చింది. 22 ముందు కూడా మనం కోవిడ్కు సంబంధించిన జాగ్రత్తలు తీసుకొని వ్యాక్సినేషన్ సెంటర్స్ కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. సో ఈసారి కూడా మనం దేశంలో అక్కడక్కడ కేసులు ఉన్నప్పటికీ కూడా మేము దానికి సంబంధించిన కోవిడ్ ప్రోటోకాల్ అవేర్నెస్ కల్పిస్తూ మేము తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన కూడా అవగాహన కల్పిస్తున్నాము. సో మన జాతరలో ముఖ్యంగా ఈసారి 2024 జాతరలో ఇక్కడ టీటీడీ కళ్యాణ మండపంలో తాత్కాలిక ఆసుపత్రి 50 పడకలతోటి అన్ని 9 స్పెషాలిటీస్ వారు ఎంజిఎం నుండి ప్రతిరోజు మెడిసిన్ స్పెషలిస్ట్ వచ్చి వైద్య సేవలు అందిస్తూ ఉంటారు. అలానే చుట్టుపక్కల 6 జిల్లాల నుండి మెడికల్ ఆఫీసర్స్, తర్వాత పారామెడికల్ సిబ్బందిని డిప్యూట్ చేసుకొని కోర్ ఏరియాలో, మేడారం కోర్ ఏరియాలో ఏర్పాటు చేసిన 30 క్యాంపులు ఉంటాయి. ఆ క్యాంపులలో డిప్యూట్ చేసి అక్కడి నుండి కూడా ప్రజలకు సేవలు అందించడం జరుగుతుంది. ఇక్కడ 50 పడకలతోటి సేవలు అందించడం జరుగుతుంది. ఇంగ్లీష్ మీడియం స్కూల్లో కూడా ఒక 6 బెడ్స్ తోటి వైద్య సేవలు అందించడం జరుగుతుంది. అలాగే మాకు 8 ఉంటాయి. ఎందుకంటే జాతరకు వివిధ ప్రాంతాల నుండి వచ్చేటువంటి రహదారుల పైన నిర్వహించే క్యాంపులను ఎన్రూట్ క్యాంప్స్ అంటాము. అవి ఒక మేము 42 నిర్వహిస్తాము. సో అది మనకు హన్మకొండ నుండి మేడారం జాతరకు, ఇటు భూపాలపల్లి జిల్లా నుండి మేడారం జాతరకు, ఇటు ఛత్తీస్గఢ్ నుండి మేడారం జాతరకు, భద్రాచలం, తర్వాత ఇటు ఇల్లెందు, ఈ 8 రూట్లలో నిర్వహిస్తున్నాం. తర్వాత ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా దాంతోపాటు 108 అంబులెన్స్ని కూడా మేము ఒక 16 అంబులెన్స్ని వివిధ చోట్ల టీటీడీ కళ్యాణ మండపం మాత్రం 2 ఉంటవి. అలానే లాస్ట్ టైం మేము 12 బైక్ అంబులెన్స్ను కూడా ఉపయోగించుకోవడం జరిగింది. ఈసారి కూడా దాదాపుగా 20 పైన అంబులెన్స్ని పంపించడం జరుగుతుంది. ఈ మధ్యలోనే కమిషనర్ గారు చెప్పడం జరిగింది, హెల్త్ కమిషనర్ గారు. సో వాటి ద్వారా కూడా మారుమూల ప్రాంతానికి పెద్ద వెహికల్ వెళ్ళలేదు కాబట్టి ఈజీగా మొబైల్ అంబులెన్స్ తోటి సో అవి కూడా నిర్వహిస్తాము. తర్వాత ఐఎంఏ డాక్టర్స్ సహాయ సహకారాలు కూడా తీసుకుంటాం వరంగల్ ఎస్ట్వెల్ డిస్ట్రిక్ట్ వారితోటి. సో ఈ విధంగా మాకు లాస్ట్ టైం మాత్రము ఒక 5 డెలివరీలు అయినాయి. నార్మల్ డెలివరీస్ కూడా కండక్ట్ చేస్తాము. మనం సీకేఎం జిఎంహెచ్ నుండి సంబంధిత ఓబీజీ స్పెషలిస్టులు వస్తారు. అట్లాగే బ్లడ్ బ్యాంక్ సంబంధించి మనకు red cross society last time మనకు వరంగల్ రెడ్ క్రాస్ సొసైటీ పెట్టింది. కానీ ఈసారి మన దగ్గరే రెడ్ క్రాస్ సొసైటీ ఏర్పడింది కాబట్టి ములుగు జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంక్ కూడా ఇక్కడ తాత్కాలికంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరికైనా బ్లడ్ అవసరం ఉంటే ఎక్కించే పరిస్థితుల్లో దాన్ని మేము తయారు చేసుకుంటున్నాము. సో ఈ విధంగా ప్రజలకి విస్తృత వైద్య సేవలు అందించడానికి మేము ఎల్లవేళలా అప్రమత్తంగా ఉంటామని మీ ద్వారా ప్రజలకు తెలియపరుస్తున్నాం. అట్లాగే మేము సూచన ఏంటంటే, ఎవరైతే భక్తులు దేవతలను దర్శించుకోవడానికి వస్తున్నారో వాళ్ళు 5 రోజులు ముఖ్యం. ఆ 5 రోజులలో దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైనా బాధపడే వాళ్ళు ఉంటే హైపర్ టెన్షన్ కానీ, బీపీ కానీ, తర్వాత ఫిట్స్ కానీ, తర్వాత కిడ్నీ సంబంధిత వ్యాధులు కానీ, లేకపోతే ఏమైనా క్యాన్సర్ సంబంధించిన వ్యాధులు ఉన్నవాళ్ళు తమ తమ టాబ్లెట్స్ కూడా తెచ్చుకోవాల్సిందిగా. ఒకవేళ తెచ్చుకునేట్లా మేము ఇస్తాం, మా దగ్గర కూడా ఉంటాయి, కానీ ఇంత దూరం వచ్చే బదులు వాళ్ళు వాడితే బాగుంటుందని మా సూచన. అలానే మాస్క్ కూడా తప్పకుండా ఉపయోగించాల్సిందిగా మేమందరినీ ఆరోగ్య శాఖ తరపున, జిల్లా పరిపాలన అధికారి తరపున మిమ్మల్ని భక్తుల్ని కోరుతున్నాం.